హాయ్ అండి, ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ మన ముందుకు రాబోతున్న వసుధార. అవునండి, గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత ఇప్పటి వరకు మన వసుధార అయితే మనకి కనిపించలేదు. మన రిషి సార్ అయితే గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత స్టార్ మా షోస్కి వచ్చాడు. కానీ రక్ష అయితే మాత్రం ఇప్పటి వరకు రాలేదు ఏ షోకి కూడా. తను ఏం చేస్తుంది అసలు, ఇప్పుడు ఎక్కడుందంటే తను కన్నడలో ఒక సీరియల్ అండ్ మూవీ కూడా చేస్తుందంట. తను అక్కడ వర్క్లో బిజీగా ఉండడం వల్ల ఇక్కడికి రావడం కుదరలేదు. మన రిషి సార్ అయితే ఇన్స్టాగ్రామ్లో కూడా యాక్టివ్గా ఉంటారు. అలాగే తెలుగులో కూడా గీతా శంకరం అనే మూవీ చేస్తున్నారు. అక్కడక్కడ స్టార్ మా షోల్లో కూడా కనిపిస్తాడు. కానీ మన వసుధార అయితే ఆ సీరియల్ అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు ఎక్కడా కనిపించలేదు. అలాగే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండదు తను. అయితే మనకి రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే నెక్స్ట్ స్టార్ మా వాళ్ళు చేసే ఈవెంట్ కంట వసుధార వస్తుందంట. అలాగే అతి త్వరలో మన ముందుకు సీరియల్తో రాబోతుందంట. ఆ సీరియల్ అయిపోయాక రక్ష గౌడ గారు అయితే ఏవో కొన్ని యాడ్స్లో కనిపించారు అంతే. తర తను ఇంకా వెకేషన్స్కి ఏవైనా వెళ్తే అవి ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. అంతకుమించి ఎక్కడ ఈవిడైతే కనిపించరు.